పడుతుంది 600 అవడానికి?
ఒక గంటన్నర.
గంటన్నర పడద్దా మన ముగ్గురికి?
దొరుకుతుంది కానీ ఇసుక దొరకట్లా.
అది మరి ఇదంతా నేల మొత్తం ఇవే కాయలు పోయిన నెలలో 28, 26, 29కి అయితే ఇచ్చారు.
ఈ వాటర్లో పట్టేది చేపలు కాదు, కొబ్బరికాయలే పడుతున్నాం.
కొబ్బరికాయలు లేబా అది ఎవరికి ఎత్తుకున్నారో అర్థం కావట్లేదు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరికాయ రేట్లు అయితే భారీగా పడిపోయాయి. ఈ ఒకప్పుడైతే పోయిన నెల అయితే 28 రూపాయలు, 29 రూపాయలకి అయితే ఇచ్చారు మీకు. ఇప్పుడైతే మొత్తం సగానికి సగం అయితే తగ్గిపోయినాయి. ఎంత తగ్గినాయి ఏంటనేది వీడియోలో పూర్తిగా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks అన్న.
చూడండి, ఆ వాటర్లో నుంచి కాయలు వాటర్లోకి వచ్చేసినాయి.
ఒక 100 కాయలు వాళ్ళు
ఈ గుట్ట నిండా వాటరే వదిలేశారు, తోట మొత్తం వదిలేశారు. అయ్యో ఆయన అక్కడ వేసాడు దూరంగా, నేను ఎక్కడ వేసాను. చూడండి కాయలు విసురుకుంటున్నాను.
నేను ఇక్కడ వేసాను.
ఇక ఈయనైతే మరీ దూరం గుట్టకి నీళ్ళలోనే వేసాడు పలుగు. ఈ కాయలు మొత్తం ఇక్కడికి ఇసురుకోవాలి. ఇదిగోండి, ఈ వాటర్ చూసి చాలా పడుతున్నారు అనుకుంటారేమో చాలామంది. కొబ్బరికాయలు వేసుకుంటున్నాం పలుకుల దగ్గర.
ఈ వాటర్లో పట్టేది చేపలు కాదు, కొబ్బరికాయలే పడుతున్నాం, ముదిరికాయలే పడుతున్నాం.
కొబ్బరికాయలు మొత్తం వాటర్ మొత్తం తడిచిపోయింది తెల్లారబట్టికి. సాంబారు, ఇడ్లీ టిఫిన్ పొద్దున్న పెట్టుకో. అది దేవుడు ప్రార్థన చేసుకుని కాయలు వస్తుంది. కాయలు అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. ఇదిగోండి మా మాయ ఇవాళ జాయిన్ అయ్యాడు మాతో పాటు. కాయలన్నీ వేసేసుకుని కాయలు ఒలుపు అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. ఇక్కడ చాలా తేమగా ఉంది. తేమగా ఉన్నప్పుడు ఏంటంటే ఇలా ఆకులు వేసుకుని వేసుకోవాలి, ఎందుకంటే కాయలు పాడైపోతాయి అనమాట తడిస్తే. అదండి. ఇదిగోండి వాటర్కి పలుగు ఆగట్లేదని పలుగు తీసేస్తున్నారు. ఈ వాటర్లు అసలు ఆగదని చెప్పినా సరే మా బాగా వినలేదు. కొట్టు కొట్టు తీయక వచ్చేద్దే, చెప్తే వినాలి. ఇదిగోండి సైజ్ అయితే చూడండి ఇలా వచ్చింది. వైట్ ఉంది. నిన్న వదిలేసిన కాయలు అనమాట ఇవి. మళ్ళీ వచ్చాము పార్టీ వలవాలంటే. ఇదిగోండి వైటు 47 కాయలు. సైజ్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి సైజ్ చూడండి, సైజ్ అయితే నెంబర్ 1గా సైజ్ ఉంది. వీడియోని పూర్తిగా చూడండి. కొబ్బరికాయ రేట్లు అయితే బాగా తగ్గాయి. ఎంత రేట్ ఉంది, రైతు దగ్గర ఎలా కొంటున్నారు, వ్యాపారం చేసే వాళ్ళు ఎలాగేస్తారు, ఎన్ని కాయలు వేస్తారని వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ అనే బటన్ కూడా ప్రెస్ చేయండి. ఒలుపు అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. వేరే చోటకి వెళ్ళాలి. చూడండి కాయలు లెక్క పెడుతున్నాము. ఇదిగోండి కాయ చూడండి, మంచి సైజు ఉంది.
చూడండి ఏ క్లాస్కి ఉందో అసలు, ఎవరైనా చూస్తే గుట్ట కళ్ళకు అద్దుకుని పట్టుకుని వెళ్ళిపోతారు, అలాగుంది. ఇక్కడ నా అయితే 500 అయినాయి. బావ నీ ఎన్ని అయినాయి బా?
4:40 అయినాయి.
4:40 అయినాయా? నా 500, మా బాబాయ్ 4:40 అయినాయి. ఇంకా వేరే చోట ఉందా కొట్టు కూడా చూపిస్తాను. నీ 5:20 అయినాయా? సరే అయితే ఇంక వేరే కొట్టు దగ్గరికి వెళ్ళిపోదాం. మేము వెళ్ళే దారి మరీ దారుణంగా ఉందండి. చూడండి వాటర్ పెట్టేశారు పొలంలో, మరీ దారుణంగా ఉందన్నమాట. ఇది మోటార్ అనమాట. చూడండి ఏ విధంగా ఉందో, పాతకాలం మోటార్ లాగా. ఇక్కడ నుయ్యి కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి నుయ్య, చూడటానికి మంచి భయంకరంగా ఉంది. దగ్గరికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఓరి అమ్మ చూడండి ఎలా ఉందో. పూర్వకాలం అనమాట ఇవన్నీ, పూర్వకాలం మోటార్ అనమాట ఇది. అందుకే నువ్వు నుయ్యి ఉంది. మామూలుగా మోటార్ అయితే నుయ్యిలో ఏమన్నా బూట్ చేస్తున్నారు, పైపులు ద్వారా దింపుతున్నారు. ఇది మోటార్ అనమాట. ఇక్కడికి వచ్చి చిచ్చు నొక్కితే మోటార్ ఆడుద్ది. అయ్యా మా 600 నేను అన్నాడు ఉంటాయి అయ్యే. మా మాయసుడు కెమెరా ఆన్ చేయగానే వంగన్నాడు, సీట్ కనపడాలని. బాగున్నాయి కాయలు ఇవి. నిక్కర్సులు కోసారండి. ఇవి కూడా చేస్తే మనిషికి ఎంత పని చూసుకుంటే వెళ్ళిపోతాం ఇంటికి. ఒకసారి కాయలు చూడండి, ఒలిచిన కాయలు ఎలాగ ఉన్నాయో ఒలవని కాయలు ఎలాగ ఉన్నాయో అటు చూపించు బా. ఏవో ఒలవని కాయలు అండి ఇవి. అయ్యా ఒలిచిన కాయలు. కాయలు చూడండి చాలా బాగున్నాయి, ముదురు కాయలు, నల్లపేడు కాయ అన్నమాట మొత్తం. అది మనకైతే దగ్గర దగ్గర వారం రోజులు నిల్వైతే ఉంటుంది ఆ కాయలు. మొత్తం నల్లపేడు కాయే, లైట్గా అక్కడక్కడ తెల్లపేడు ఉంది. ఇదే కాయలు, ఇవే కాయలు పోయిన నెలలో 28, 26, 29కి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే రైతుల దగ్గరే 14 రూపాయలకి తీసుకుంటున్నారు కాయలు. 14 రూపాయలు తీసుకుని ట్రావెలింగ్ ఖర్చు, ఒలుపు ఖర్చు ఇవన్నీ వేసుకుని మీకు కావాలనుకుంటే 18, 19, 16, 17 అట్లా క్వాలిటీని బట్టి అయితే కాయలు వేస్తున్నారు. కొత్తకాయ ఒక రేటు ఒకలాగా ఉంటుంది, పాతకాయ ఒక రేటు ఒకలాగా ఉంటుంది. సపోజ్ కొత్తకాయ అయితేనండి 17 నుంచి 19 వరకు ఉంటుంది. అదే పాతకాయ ఒరిజినల్ కాయ అయితే 20 నుంచి 25 వరకు అయితే ఉంటుంది. బాగా తగ్గిపోయినాయి రేట్లు. ఎవరైనా కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడైతే కరెక్ట్గా సిచ్యువేషను మంచి పాతకాయ కొనుక్కుని రేటు తగ్గింది కాబట్టి కొనుక్కుని వ్యాపారం అయితే చేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకు డైలీ పెడతానే ఉంటాను. మా ఇలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియో. ఇప్పుడు కరెక్ట్గా టైము 11:20 అయింది. ఈ కాయలు 600 కాయలు అన్నారు. ఎంత టైం పడుతుందో చూద్దాం. ఇవి ఏ బా ఎంత టైం పడుతుంది 600 అవడానికి?
ఒక గంటన్నర.
గంటన్నర పడుతుందా మన ముగ్గురికి? ఏం బాగా గట్టిగా ఉందా మెత్తగా ఉందా పలుగు?
పైకి నేల అడికెళ్ళి కొందిగా గట్టి నేల.
గట్టి నేలగా పలుగు దింపడం చాలా కష్టం అనిపిస్తుంది అయితే.
చాలా కష్టంగా ఉంది. గంట.
సరే గంట అన్నారు, ఒలిపోయిన తర్వాత టైం ఎంత చూద్దాము.
చూడు అబ్బా, మాకు ఇది ఇసుక, పంట పొలాల్లో దొరికే ఇసుక.
మళ్ళీ చెప్పు. ఇసుక,
దీని విలువ చక్కెర కంటే రేట్ ఎక్కువ. ఇది
పంచదార కంటే రేట్ ఎక్కువ.
పంచదారం దొరుకుతుంది కానీ ఇసుక దొరకట్లా.
అది మరి ఇదంతా నేల మొత్తం ఇసుక నేల కాదుగా. సరే స్టార్ట్. 11:28 కరెక్ట్గా గంటన్నరలో చేసేయాలి. కుమ్మండి. కరెక్ట్గా గంటన్నరలో అయిపోయింది. 11:20 మొదలెడితే 12ంటికి అయిపోయింది, తక్కువలోనే అయిపోయింది. ఒలిపోతే అయిపోయింది. ఇక సైజ్ చూడండి బాగుంది. ఇదో గుట్ట ఇదో గుట్ట, ఎన్ని లెక్కట్టాలి ఇప్పుడు. ఆకలేయండి ఆకలేయండి, కింద మట్టి అవ్వకుండా. 120 కాయలు. నీమాయా 2:30 పర్లేదు అయితే.
నేను
2:10 అయినాయి. ఒలుపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ట్రాక్టర్ వచ్చింది, లోడ్ చేయాలి. మొత్తం ఒలుపు ఎంత అయిందంటే, నేనైతే ఈ రోజున 700 కాయలు వెళ్తే ఒలిచాను.
650.
ట్రాక్టర్ వచ్చింది, దీని మీద లోడ్ చేయాలి. చిన్నకాయలు మొత్తం ఇవి, ఈ పెద్దకాయలు, ఈ పిక్కలే మరీ దారుణంగా వచ్చినాయి పిక్కలు ఇవి. లేబా అది ఎవరికి ఎత్తుకున్నారో అర్థం కావట్లా.
రాజేష్ తీసుకొచ్చి దీంట్లో పోసాను.
ఇయ్యనండి.
వెనకాలంటే పెట్టమాయా టైమాకు తోచేసాడు.
తెచ్చామా ఇది? కాదు, ఇది.
ఈ రోజు పని అయితే అయిపోయిందండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొబ్బరికాయల గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా సరే నా ఛానల్లో ఫోన్ నెంబర్తో నాకు కాల్ చేయండి. అలాగే వీడియోని కొంచెం హైప్ చేయండి. Thanks for watching.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Very good.